మొదటి నుంచి అనుకుంటున్నట్లే వైఎస్ కుటుంబంలో వివాహ వేడుక దూకుడుతో ముందుకు వస్తుంది. వైఎస్ఆర్సీపీ అధినేత్రి వైఎస్ షర్మిల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెళ్ళు. ఇప్పుడు వైఎస్ షర్మిల గారి ఇంట్లో పెళ్లి బాజాలు మోగనున్నాయా అంటే అవుననే సమాధానం వస్తుంది. వైఎస్ షర్మిల కుమారుడు రాజారెడ్డి వివాహ ముహూర్తం ఖరారైందట. రాజారెడ్డి చేసుకునే అమ్మాయి పేరు ప్రియా అట్లూరి. ఈమె కూడా అమెరికాలోనే పేరున్న విశ్వవిద్యాలయంలో మాస్టర్స్ పూర్తి చేసింది. ప్రస్తుతం అక్కడ ఓ కంపెనీలో ఉద్యోగం చేస్తుంది. ప్రియా పేరున్న కుటుంబానికి చెందింది. ఇప్పుడు వివాహ ముహూర్తంతో పాటుగా వేదికను కుటుంబ సభ్యులు ఖరారు కూడా చేసుకున్నారట. వైఎస్ షర్మిల కుమారుడు వైఎస్ రాజారెడ్డి త్వరలో పెళ్లి బాజాలెక్కబోతున్నారు. రాజారెడ్డి వివాహం ఫిబ్రవరి పదిహేడవ తేదీన జరగబోతున్నట్టుగా తెలుస్తోంది. రాజస్థాన్లోని జోధ్పూర్ ఉమేదా ప్యాలెస్లో కుటుంబ సభ్యులు, కొందరు సన్నిహితుల మధ్య ఈ వేడుక జరగబోతున్నట్టుగా సమాచారం. ప్రస్తుతం వైఎస్ విజయమ్మ, వైఎస్ షర్మిల అమెరికాలోనే ఉన్నారు. జనవరి రెండు లేదా జనవరి మూడో వారంలో హైదరాబాద్లో నిశ్చితార్థం ఉంటుందట. అమెరికాలో పుట్టి పెరిగిన తెలుగమ్మాయి ప్రియాతో రాజారెడ్డి వివాహం ఖరారైన సంగతి మనకు ముందు నుంచే అనుకుంటున్నాం. కానీ తేదీ ఖరారు అవడం ఇప్పుడు విశేషం. ప్రియా తండ్రి అట్లూరి శ్రీనివాస్ అమెరికాలో స్థిరపడ్డారు. ఆయన ప్రియా చట్నీ సంస్థల అధినేత ప్రసాద్ తనయుడు అంటూ సామాజిక మాధ్యమాల్లో జోరుగా ప్రచారం జరుగుతుంది. అయితే ఆయనకు తమ అధినేత చట్నీ సంస్థలతో ఎలాంటి సంబంధం అయితే లేదని ఆ కంపెనీ కూడా క్లియర్గా చెప్పింది. తాజాగా ప్రియాకు వైఎస్ షర్మిల తల్లి విజయమ్మ గారు చీర పెట్టిన ఫోటో నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. రాజారెడ్డి చేసుకునే అమ్మాయి పేరు ప్రియా అట్లూరి. ఈమె కూడా అమెరికాలోనే పేరున్న సంస్థలో మాస్టర్స్ పూర్తి చేసింది. ఓ కంపెనీలో ఉద్యోగం కూడా చేస్తుంది. ప్రియా పేరున్న కుటుంబానికి చెందింది. దగ్గరి బంధువులను నిశ్చితార్థానికి ఆహ్వానిస్తున్నట్లుగా పెద్దలు చెబుతున్నారు. మరి రాజారెడ్డి మామ, మేనమామ జగన్మోహన్ రెడ్డి గారు పెళ్లికి హాజరవుతారా? ఫిబ్రవరి పదిహేడున వివాహం అంటున్నారు. కరెక్ట్గా ఎన్నికలకు చాలా బిజీగా ఉండే టైం అది. మరి కరెక్ట్గా ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు వివాహ వేడుకలకు హాజరయ్యే పరిస్థితి ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదు. కానీ మరి అల్లుడి వివాహం కాబట్టి ఖచ్చితంగా పోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి వివాహంకైనా లేదంటే హైదరాబాద్లో కనీసం నిశ్చితార్థానికైనా వచ్చి నిశ్చితార్థంలో పాల్గొంటారు సీఎం దంపతులు అనే టాక్ అయితే వస్తుంది. చాలా రోజుల నుంచి షర్మిల గారు వైఎస్ జగన్, భారతి గారితో టచ్లో ఉండట్లేదని.